Hi everyone, welcome back to our YouTube channel. ఒక్కసారి మనకి అంగన్వాడీ నుంచి వచ్చే బాలామృతం మొత్తం చూసారా ఎప్పుడైనా? గమనించారా అందులో ఏమేమి ఉంటాయి, ఏంటి, పిల్లలకి ఎంత బలం అనేది? కొంతమంది తెలియక దీన్ని అసలు తినలేక పడేస్తూ ఉంటారు. అలా పడేయమాకండి. చూడండి ఒకసారి, శక్తి, ప్రోటీన్, కాల్షియం, ఇనుము, vitamin A, vitamin B, vitamin C ఉన్నాయి. ఏడు నుంచి ముప్పై ఆరు నెలల పిల్లలకు ఈ అనుబంధ పౌష్టికాహారమును రోజుకు వంద గ్రాములు చొప్పున ఇవ్వాలి. నెట్ వెయిట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ అండి ప్యాకెట్. సో వెనకాల చూద్దామా, not for sale, అమ్మకమునకు కాదు. అండ్ ఇక్కడ చూద్దాం ఒకసారి గమనిక, ఈ పౌష్టికాహారాన్ని ప్యాకెట్ విప్పిన ముప్పై రోజుల్లో ఉపయోగించాలి. అంటే మనం సీల్ తీసిన థర్టీ డేస్కి మాత్రమే యూస్ చేయాలన్నమాట. ఇక్కడ క్యాలరీస్ ఇచ్చారన్నమాట, దేనికి ఎంత అని చెప్పేసి డీటెయిల్డ్గా. ఇందులో ఏమేమి ఉన్నాయో చూడండి, గోధుమలు, శనగపప్పు, ఇంకా నూనె, షుగర్, విటమిన్స్, మినరల్స్ అండ్ పాలపొడి. చూసారు కదా, అంతా బలమైనవే ఉన్నాయండి ఇందులో. మనం పిల్లలకి పెట్టకుండా ఏదో పడేస్తూ ఉంటాము. సో మొత్తం ఎప్పుడన్నా గమనించండి, ఇలా పాలపిండి ప్యాకెట్ తీసుకున్నప్పుడు ఉపయోగించే విధానం కూడా వాళ్ళు డీటెయిల్డ్గా ఇచ్చారు. త్రీ టేబుల్ స్పూన్లు ముప్పై నుంచి ముప్పై ఐదు గ్రాముల పౌష్టికాహారాన్ని శుభ్రమైన పాత్రలో తీసుకోండి. ఈ మిశ్రమానికి తగినన్ని గోరువెచ్చని నీళ్ళు లేదంటే గోరువెచ్చని పాలు కలిపి చిన్నపిల్లలకు అనువైన విధంగా కలిపి ఇవ్వాలి. ఈ విధంగా రోజుకి మూడు సార్లు ఇవ్వాలి. కలిపిన వెంటనే వాడవలను, నిల్వ చేయరాదు. సో చూసారు కదా ఎంత బలం అనేది ఈ పాలపిండి అనేది. నేనైతే మా జెస్సీకి చేసి పెడుతున్నాను, చాలా ఇష్టంగా తింటుంది జెస్సీ మాత్రం. సో మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel అండి. ఇలాంటి వాటిని మీరు వేస్ట్ చేయమాకండి ప్లీజ్.